ఓకే, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 10వ తరగతి యొక్క 10th lesson మనం మాట్లాడుతాం, ఆహార భద్రత. ఈ ఆహార భద్రత అనేటువంటి అంశంలో ఆహార ధాన్యాలు మరియు చిరుధాన్యాలు, దాంతోపాటుగా సో గ్రామీణ ప్రాంతంలో ఎన్ని క్యాలరీ శక్తి కావాలి, ఒక రోజుకు ఎన్ని క్యాలరీ శక్తి కావాలి తీసుకున్నప్పుడు గ్రామీణ ప్రాంతంలో ఎంత ఒక రోజుకు అండి, ఒక రోజుకు ఎంత శక్తి కావాలి, ఒక రోజుకు ఎంత శక్తి కావాలి సార్ అంటే 2400 సో క్యాలరీ శక్తి కావాలి, క్యాలరీల శక్తి కావాలి. అదే పట్టణ ప్రాంతాల్లో ఎంత శక్తి కావాలి ఒక రోజుకు, ఒక రోజుకు పట్టణ ప్రాంతంలో అయితేనేమో 2100 సో కిలో క్యాలరీల శక్తి అనేది, కావాల్సి ఉంటుంది. మరి ఇక్కడ ఈ టాపిక్లో ఇంకేం మాట్లాడుకుంటాము, కనీస మద్దతు ధర అంటే minimum support price, minimum so MSP అంటాం, కనీస మద్దతు ధర అంటే MSP, minimum support price, MSP అంటే మినిమం సపోర్ట్ ప్రైస్. 1965లో భారతదేశంలో 1965లో ఈ కనీస మద్దతు ధర విధానాన్ని ప్రవేశపెట్టారు. అంటే ఏంటి సార్ అంటే ఆహార ధాన్యాలు అనేటువంటి వరి కానీ, గోధుమ కానీ, వేరుశనగ కానీ మొదలైనటువంటి వాటికి సో ప్రభుత్వమే కొనుగోలు చేసేటువంటి, అంటే ప్రభుత్వం కొనుగోలు చేసే చేయి ధర, ప్రభుత్వం కొనుగోలు చేయి ధర అంటే ప్రభుత్వం నిర్ణయిస్తుంది ఇంత, సో ఒక వరికి ఎంత ధర ఉండాలి, గోధుమకి ఇంత ధర ఉండాలని చెప్పేసి సో మద్దతు ధర కనీసంగా నిర్ణయిస్తుంది. దాన్ని ఏమంటారంటే ఇక్కడ సో మినిమం సపోర్ట్ ప్రైస్ అంటాం. సో రైతు దీనిలో ఏ అంశం తీసుకుంటుంది ఇక్కడ, రైతు పెట్టుబడులను దృష్టిలో ఉంచుకొని ప్రతి సంవత్సరం కూడా ఏం చేస్తుందంటే ప్రభుత్వము ఈ వ్యవసాయ ఉత్పత్తి ధరలకు అంటే వ్యవసాయ ఉత్పత్తులకు ధర నిర్ణయిస్తుంది. ఈ ధర నిర్ణయించండి ఏమంటారంటే మినిమం సపోర్ట్ ప్రైస్ అంట, అంటే మినిమం సపోర్ట్ ప్రైస్ అంట. అంటే ఏంటి సార్ అంటే ఆహారమైనటువంటి వరి కానీ, గోధుమ కానీ, వేరుశనగ కానీ, ఇంకా మిగిలినటువంటి ధాన్యాలు కానీ ప్రభుత్వమే కొనుగోలు చేసే ధరనే కనీస మద్దతు ధర అంటాం. ఇంకా చెప్పాలంటే రైతుల పెట్టుబడులు దృష్టిలో పెట్టుకుంది. ఎలా నిర్ణయిస్తుంది ధర అనేది? రైతు పెట్టుబడులను దృష్టిలో పెట్టుకొని సో ప్రతి సంవత్సరం కూడా అంటే ప్రభుత్వమే వ్యవసాయ ఉత్పత్తులకు ప్రభుత్వం ఏం చేస్తుంది, వ్యవసాయ ఉత్పత్తులకు ధర నిర్ణయిస్తుంది. దాన్ని మినిమం సపోర్ట్ ప్రైస్ అంటాం. 1965లో ఈ యొక్క మినిమం సపోర్ట్ ప్రైస్ విధానాన్ని భారతదేశంలో రావడం జరిగింది. తర్వాత దీనిలో అనేక మార్పులు వచ్చిన తర్వాత మనకు సో అనేక మార్పుల తర్వాత కొత్త కొత్త పంటలు కూడా సో కనీస మద్దతు అంటే మినిమం సపోర్ట్ ప్రైస్ కూడా రావడం జరిగింది. నెక్స్ట్ ప్రజా పంపిణీ. ప్రజా పంపిణీ అంటే పీడిఎస్ అంటాం. పీడిఎస్ అంటే ఏంటి సార్ అంటే public distribution system, public distribution system. So ఇక్కడ మేజర్ చూసినట్లయితే ప్రజా పంపిణీ వ్యవస్థ అంటే ఏంటి, ప్రభుత్వము చౌక ధరల దుకాణాల ద్వారా ఆహార ధాన్యాలు ఇతర నిత్యావసర వస్తువులను సరఫరా చేయడము లేదా వారికి పంపిణీ చేయడము. అంటే ప్రభుత్వం ఏం చేస్తుంది, సో బియ్యం కానీ గోధుమలు కానీ ఇంకా ఇతర వస్తువులు కూడా సో చౌక ధరల దుకాణం ద్వారా సో అంటే పేద ప్రజలకు అందించేటువంటి దాన్ని ఏమంటారంటే పేద ప్రజలకు అందించేదాన్ని సో పబ్లిక్ అంటే ఇక్కడ ఏమంటారంటే ప్రజా పంపిణీ వ్యవస్థ అంటాము.
ఇక్కడ ఏంటి సార్ అంటే వస్తువులను ఏ విధంగా అందిస్తుంది? ఇక్కడ సబ్సిడీపై సరఫరా చేయడాన్ని ప్రజా పంపిణీ వ్యవస్థ అంటాం. అంటే ఇక్కడ సబ్సిడీ ఇస్తుంది అంటే పేద ప్రజల కోసము. ఎవరి కోసం ఇక్కడ? పేద ప్రజల కోసము. అంటే ఇక్కడ బీపీఎల్ అంటున్నాం, బీపీఎల్. సో ఎవరైతే బీపీఎల్ కార్డు ఉన్నారో వాళ్ళందరూ కూడా, బీపీఎల్ అంటే ఏంటి? Below poverty line. So APL వరకు అవకాశం ఉండదు. వీరికి ఏం చేస్తుంది? ఆ వస్తువులను సబ్సిడీ ఇస్తుంది. సబ్సిడీ ఇది ఇవ్వడాన్ని ఏమంటారంటే సో పీడిఎస్ అంటాం, అంటే పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్. పీడిఎస్ అంటే ఏంది? పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్. అంటే ప్రజల అవసరాల కోసము, ప్రజల యొక్క పేదల వారి యొక్క అవసరాల కోసము ప్రభుత్వమే చౌక ధరల దుకాణం ద్వారా వివిధ ధాన్యాలను, ఆహార ధాన్యాలు, ముఖ్యంగా ఇది ఆహార ధాన్యాలను అందజేయడాన్ని ఏమంటారంటే పీడిఎస్ అని. నెక్స్ట్ మరి ఆకలి అంటే ఏంటి? ఆకలి అంటే ఏంటి అని సో తినడానికి సరిపోయడం అంటే ఇక్కడ తినడానికి సరిపోయేంత ఆహారము ఆహారం దొరకట్లేదు, వాళ్ళు తినవలసిన దానికంటే తక్కువ ఆహారము తినడం. సో దీని విధంగా ఆకలి అంటాం వాళ్ళకు. సో తినడానికంటే ఇక్కడ తినడానికి సరిపోయేటంత ఆహారం దొరక్క వాళ్ళు ఏం చేస్తున్నారు? తినవలసిన దానికంటే తక్కువ తింటున్నారు, తినవలసిన దానికంటే తక్కువ తింటున్నారు. అలా దాన్ని ఏమంటారు? ఆకలి అంటాము. ఈ పరిస్థితి అనేది దీర్ఘకాలంగా ఉంటే దాన్ని తీవ్ర ఆకలి అంటాం. మనం తినవలసిన దానికంటే తక్కువ తినడమే ఆకలి, తినవలసిన దానికంటే తక్కువ తినడము, లేదా ఆ తినవలసిన తక్కువ తినడం అనేది దీర్ఘకాలం కొనసాగుతుంది, దీన్ని ఏమంటాం అంటే తీవ్ర ఆకలి అంటాం. ఏమంటామండి? తీవ్ర ఆకలి. నెక్స్ట్ బఫర్ నిల్వలు ఏంటండి? బఫర్ నిల్వలు అంటే ఏంటి? సో చాలా సింపుల్, ఇలాంటి ఎగ్జామ్లో క్వశ్చన్ అడిగే అవకాశం ఉంది. భారత ప్రభుత్వము భారత ఆహార సంస్థ అంటే ఇక్కడ ఏంటంటే భారత ప్రభుత్వము భారత ఆహార సంస్థ ద్వారా కొని, ఎవరు ఇక్కడ భారత ప్రభుత్వం అనేది భారత ఆహార సంస్థ అంటే Food Corporation of India. So ఏమంటాం దీన్ని? ఎఫ్సిఐ అంటాం. ఎఫ్సిఐ భారత ప్రభుత్వం ఏం చేస్తుంది? దానిలో భాగంగా FCI so ఆహార ధాన్యాలను కొని నిల్వ చేసి ఏం చేస్తుంది ఇక్కడ? నిల్వ చేసే ఆహార ధాన్యాలు, నిల్వ చేసేటువంటి ఆహార ధాన్యాలు ఏమంటారంటే సో బఫర్ నిల్వలు అంటాం. సింపుల్ చెప్పాలంటే భారత ప్రభుత్వమైనటువంటి ఎఫ్సిఐ ఏం చేస్తుంది? ఎఫ్సిఐ ఏం చేస్తుంది? ఈ ఆహార ధాన్యాలను కొని నిల్వ చేయడానికి, కొని నిల్వ చేస్తుంది, దాన్ని బఫర్ నిల్వలు అంటాం. ఏంటండి? బఫర్ నిల్వలు అంటాం. ఓకేనా? నెక్స్ట్ జాతీయ ఆహార భద్రత చట్టం అంటే ఇక్కడ ఫుడ్ సెక్యూరిటీ కార్డ్ లేదా ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ అంటాం. So food security, so ఇక్కడ యాక్ట్, ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ అంటే ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ అనేది, ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్, ఈ యాక్ట్ అనేది ఎఫ్సిఐ అంటారు, ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్. దీన్ని తెలుగులో మనము జాతీయ ఆహార భద్రత చట్టం అంటాము. ఏ సంవత్సరం ఇస్తారంటే 2013 సంవత్సరంలో ఈ ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ అనేది, ఫుడ్ సెక్యూరిటీ Act, food security act అంటాం. సో ఇక్కడ సెక్యూరిటీ యాక్ట్ అంటే ఇక్కడ ఈ భద్రత చట్టం అంటే జాతీయ ఆహార భద్రత చట్టం అంటాం. జాతీయ ఆహార భద్రత చట్టం అంటాము. ఇది 2013 సంవత్సరంలో జరిగింది. ముఖ్యంగా భారతదేశంలో ఎవరైతే పేదవాళ్ళు ఉంటారో, భారతదేశంలోని ఎవరైతే పేదవాళ్ళు ఉంటారో వాళ్ళందరికీ కూడా ఆహార ధాన్యాలు అందించే విధంగా ఈ చట్టంలో ఇవ్వడం జరిగింది. ఇంకేంటంటే ఇక్కడ ఆహారాన్ని పొందడం అనేది ఒక హక్కుగా కూడా సో ఈ యొక్క అంశాన్ని చేర్చడం జరిగింది. ఆహారాన్ని పొందడం కూడా ఒక హక్కుగా చేర్చడం జరిగింది. నెక్స్ట్ ప్రజలకు ఆహారాన్ని పొందే హక్కు గురించి వాళ్ళు ఇచ్చేసిండ్రు. ప్రజలకు ఆహారం పొందేటువంటి హక్కు చట్టబద్ధం ఇచ్చేటువంటి చట్టమే ఈ యొక్క జాతీయ ఆహార చట్టము. అదేవిధంగా ఉత్పత్తి అంటే ఏంటి? నెక్స్ట్ ఏంటంటే ఉత్పత్తి అంటే ఏంటి? ఉత్పత్తి అంటే ఏంటి సార్ అంటే వనరులను వస్తువులుగా మార్చే విధానమే. వనరులు ఏం చేస్తున్నాము? వనరులు ఒక వస్తువులుగా మార్చే విధానం ఏమంటాం అంటే ఉత్పత్తి అంటాం. సో ఇక్కడ వస్తువులను సృష్టించడం కోసం అంటే వాస్తవానికి ఉత్పత్తి అంటే ఏంటి? వనరులను ఏం చేస్తున్నాము? వస్తువులుగా మార్చే విధానాన్ని ఉత్పత్తి అంటాం. ఇక్కడ వివిధ రకాల వనరులు ఉపయోగించి అంటే భౌతిక వనరులు కావచ్చు, అభౌతిక వనరులు కావచ్చు, ఆ వనరులు ఉపయోగించి నూతన వస్తువును సృష్టించడం, నూతన విధానాన్ని సృష్టించడాన్ని ఉత్పత్తి అనొచ్చు. అంటే ఇక్కడ నూతన విధానాన్ని సృష్టించడము, చూడంగా చెప్పాలంటే ఒక కొత్త ఒక అంశాన్ని సృష్టించడాన్ని ఇక్కడ ఉత్పత్తిగా తీసుకుంటాం. నెక్స్ట్ వచ్చేసి లభ్యత అంటే ఏంటంటే, లభ్యత ఇక్కడ లభ్యత అంటే ఏంటి సార్ అంటే అందరికీ అంటే సరిపడా ఆహారం ఉందో లేదో తెలియజేయనది లభ్యత. అంటే వాస్తవానికి అసలు అందరికీ సరిపోతుందా లేదా అనే అంశం తెలియజేస్తుంది అంటే లభ్యత అంటారు. అంటే లభిస్తుందా లభించదా అని తెలియజేసేదే లభ్యత అంటాం. ఆహార ధాన్యాల లభ్యత సగటున ప్రతి వ్యక్తికి ప్రతిరోజు లభ్యతలో ఉన్నటువంటి ఆహార ధాన్యాలు ఉత్పత్తిని తెలియజేస్తుంది. అంటే మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, అంటే గ్రామీణ ప్రాంతాలలో ఏమనుకున్నాము, గ్రామీణ ప్రాంతాలలో ఒక రోజుకు ఎన్ని కిలో క్యాలరీ శక్తి కావాలా? గ్రామీణ ప్రాంతాలలో ఒక రోజుకు 2400 కిలో క్యాలరీ శక్తి అనేది క్యాలరీల శక్తి కావాలి, క్యాలరీల శక్తి అనేది కావాలి. అదే పట్టణ ప్రాంతంలో ఎంత శక్తి కావాలి? పట్టణ ప్రాంతంలో అయితేనేమో సో 2100 కిలో క్యాలరీ శక్తి అనేది కావాల్సి ఉంటుంది. కాబట్టి ఈ శక్తి లభ్యమవుతుందో కాదని తెలియజేస్తుంది ఇక్కడ లభ్యత అనే అంశం తెలియజేస్తుంది. అందుబాటు అంటే ఏమన్నాడు? అందుబాటు అంటే ఏంటి? అందుబాటు అంటే ఏంటి? సో అందుబాటు ఏంటంటే సార్ అంటే ఏదైనా ఒక వస్తువు కొనడము లేదా తినడము ఉపయోగించడం, అంటే కొనడము లేదా తినడము ఉపయోగించడము మొదలైన వాటికి చేరువలో ఉండటాన్ని ఏమంటారంటే అందుబాటు. అంటే కొనడానికి, తినడానికి లేదా ఉపయోగించడానికి అందుబాటు ఉందా అనే అంశం తెలియజేస్తుంది ఇక్కడ అందుబాటు అనే అంశం తెలియజేస్తుంది. నెక్స్ట్ పోషకాహారము ఏంటండి? పోషకాహారం అంటే ఏంటి? సో శరీరానికి ముఖ్యంగా శరీరం అన్ని విధులను నిర్వహించడానికి, శరీరము అన్ని విధులు నిర్వహించడానికి శక్తికి ఎదుగుదలకు, ఆరోగ్యంగా ఉండడానికి, రోగాలతో పోరాడడానికి, రోగాలతో అంటే ఇక్కడ రోగాలతో అంటే రోగనిరోధక శక్తి అన్నట్టు. కాబట్టి అవసరమైనటువంటి పోషక పదార్థాలు అన్నీ కూడా తగినంత పరిమాణంలో ఆహారాన్ని అంటే తగినంత పరిమాణంలో ఉండడాన్ని ఏమంటే పోషకాహారం అంటాం. సో మనకు శరీరానికి కావాల్సినటువంటి రక్షణ, శరీరానికి కావాల్సినటువంటి అన్ని విధులు నిర్వహించడానికి, శక్తి కావడానికి, ఎదుగుదల కావడానికి, ఆరోగ్యంగా ఉండడానికి కావాల్సినటువంటి అన్ని పోషక పదార్థాలు ఉండడాన్ని ఏమంటారంటే పోషకాహారం అంటాం. అన్ని పోషకాలు ఉండడాన్ని పోషకాహారం అంటాం. ఇక్కడ body mass index, so BMI, body mass index. So ఇక్కడ బిఎంఐ అంటే ఏంటి, బాడీ మాస్ ఇండెక్స్ అంటే ఏంటి సార్ అంటే వయోజనులైనటువంటి స్త్రీ పురుషులలో వయోజనులైనటువంటి స్త్రీ పురుషులలో పోషకాహార స్థాయి అనేది శరీర బరువు ఆధారంగా తెలియజేస్తాం. అంటే ఏ విధంగా తెలియజేస్తాం ఇక్కడ వయోజనులైనటువంటి స్త్రీ పురుషులలో పోషకాహార స్థాయి శరీర సూచిక అంటే శరీర బరువు సూచిక ఏమన్నాము, శరీర బరువు సూచిక తెలియజేసేదే బిఎంఐ అంటాం. అందులో ముఖ్యంగా బిఎంఐ యొక్క దాని యొక్క అంటే సూత్రం ఏంటి సార్ అంటే BMI is equal to so కిలోలలో by మీటర్లలో ఎత్తు వర్గం అంటాం. మీటర్లలో ఎత్తు వర్గం అంటే బరువు అంటే ఇక్కడ ఏంటి బిఎంఐ is equal to బరువు కిలోలలో బై మీటర్లలో ఎత్తు వర్గం అనే అంశాన్ని దీని ఆధారంగా మనము సో ఇక్కడ బిఎంఐని కొలుస్తాము. కాబట్టి ఏంటి ఇక్కడ అసలు ఏం తెలియజేస్తుంది ఇది బిఎంఐ ఏం తెలియజేస్తుంది అంటే వయోజనటువంటి స్త్రీ పురుషులలో పోషకాహార స్థాయిని శరీర యొక్క బరువును తెలియజేస్తుంది. పోషకాహార స్థాయి మరియు శరీర యొక్క బరువు స్థాయి ఎంత ఉండాలి, ఏ స్థాయిలో ఉండాలి అని తెలియజేస్తుంది. సో బిఎంఐ అనేది తెలియజేస్తుంది. నెక్స్ట్ వ్యవసాయ వైవిధ్యీకరణ. వ్యవసాయ వైవిధ్యీకరణ అంటే ఏంటి సార్ అంటే ఆధునిక పద్ధతులు, అంటే వ్యవసాయ రంగంలోని ఆధునిక పద్ధతులు మరియు కొత్త కొత్త విధానాలు, ఆధునిక విధానాలు అవలంబించేటువంటి ఆహార అంటే ఇక్కడ ఏమన్నాడు, ఆహార మరియు వాణిజ్య పంటలకు మరియు వ్యవసాయ అనుబంధ పరిశ్రమలను అభివృద్ధి చేయడమే వ్యవసాయ వైవిధ్యీకరణ అంటాం. అంటే వ్యవసాయ రంగంలోని అధునాతన విధానాలు మరియు వాణిజ్య పంటలలో, ఆహార పంటలలో కొత్త కొత్త నూతన వంగడాలు, నూతన విత్తనాలను డెవలప్ చేయడము, నూతన విధి అంటే నూతన యంత్రాలను ఉపయోగించడము, ఆ విధంగా వ్యవసాయంలో కొత్త మార్పు తెలియజేస్తుంది వ్యవసాయ వైవిధ్యీకరణ అంటాం. నెక్స్ట్ ఏంటి సార్ అంటే మరి ఇక్కడ మేజర్గా మరి 1943-44లో 1943-44, 43-45 సంవత్సరంలో బెంగాల్లో తీవ్రమైనటువంటి కరువు వచ్చింది. బెంగాల్లో ఏమొచ్చిందంటే తీవ్రమైనటువంటి కరువు వచ్చింది. సో ఈ తీవ్ర కరువు వల్ల సుమారుగా ఇక్కడ 30 నుంచి 50 లక్షల మంది అంటాం. అంటే సో 30 నుంచి 50 లక్షల మంది చనిపోయారు.
ఈ 30 నుంచి 50 లక్షల చనిపోవడం ప్రధాన కారణం ఏంటంటే బెంగాల్లో ఉన్నటువంటి ప్రధాన కారణము. ఇక్కడ ఈ బెంగాల్ అనే ప్రాంతంలోను, అస్సాంలో, బెంగాల్లో, అస్సాంలో, ఈ ఒడిశా, ఈ మూడు ప్రాంతాల్లో కూడా, అంటే మూడు రాష్ట్రాల్లో, అంటే బెంగాల్ రాష్ట్రం అంటే పశ్చిమ బెంగాల్, అస్సాము, ఈ ఒడిశా రాష్ట్రాల్లో 30 నుంచి 50 లక్షల మంది చనిపోయారు. ఆహార భద్రతకు సరిపోయేటంత ఆహారం లేకపోవడం వల్ల, ఎందుకంటే మేజర్గా వారికి ఆహారం లోపం వల్లనే, తీవ్రమైన కరువు వల్ల ఇక్కడ 30 నుంచి 50 లక్షలు చనిపోయారు. మరి ఇక్కడ అదేవిధంగా ఆహారం సరిపోయేంతగా ఆహార ధాన్యాలు ఉత్పత్తి చేయుట ముఖ్యమైనటువంటి అవసరం. ఎందుకంటే ఎందుకు ఇక్కడ ఆహారం ఇక్కడ ఎఫ్సి మనకు ఫుడ్ కార్పొరేషన్ FCI వచ్చింది 1965లో. 1965లో FCI వచ్చింది. FCI అంటే ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా వచ్చింది. అదేవిధంగా 1965లోనే మనకి ఏమొచ్చిందంటే మినిమం సపోర్ట్ ప్రైస్ వచ్చింది. మినిమం సపోర్ట్ ప్రైస్ వచ్చింది. కాబట్టి ఈ విధంగా వీటన్ని రావడానికి ప్రధాన కారణం 1966లో మనకు సో ఏమొచ్చింది, హరిత విప్లవం వచ్చింది. ఇవన్నీ రావడానికి ప్రధాన కారణం ఏంటి ఇక్కడ? సో 1943-45లో బెంగాల్లో తీవ్ర కరువు రావడం, ఆకలి చావులు ఎక్కువ ఉండడం, ఇవన్నీ కూడా కొత్త మార్పులు రావడానికి ప్రధాన కారణం. మరి ఇక్కడ ధాన్యాలను ఉత్పత్తి చేయడము ముఖ్యమైన అవసరం అని చెప్పేసి నిర్ణయం జరిగింది. మరియు హెక్టారుకు లభించేటువంటి పంట దిగుబడిని పెంచడానికి అవసరమైనటువంటి ఉత్పాదకాలను సక్రమంగా వినియోగించుకోవాలి అని చెప్పేసి సో ప్రభుత్వం కూడా నిర్ణయించింది. గత కొద్ది దశాబ్దాలుగా సాగు కింద ఉన్నటువంటి భూమి ఇంచుమించుగా స్థిరంగానే ఉంది కాబట్టి వాటిని పెంచే ప్రయత్నం చేయాలి, స్థిరంగా ఉంది. మరి తలసరి ఆహార ధాన్యాల లభ్యత సరిపడిగా ఉండాలి అనేది ప్రధాన అంశం. ఎందుకంటే తలసరి ఆహార ధాన్యాలు అంటే ఏంటి సార్ అంటే ప్రతి వ్యక్తికి ఎంత ఆహారం అవసరం ఉంటుంది, ప్రతి వ్యక్తికి ఎన్ని కిలో క్యాలరీ శక్తి అనేది అవసరం ఉంటుంది, దాని ఆధారంగా మన వాటికి ఇక్కడ లభ్యత అనేది ఉండాలి అనేది సో ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. సో కాలక్రమంలో ఈ యొక్క ఆహార ధాన్యాల ఉత్పత్తి పెరుగుతూ వచ్చింది. కానీ ఆహార ధాన్యాల యొక్క ఉత్పత్తి లభ్యత అనేది మధ్య చాలా తేడా ఉందన్నట్టు. వాటి లభ్యత మరియు వాటి ఉత్పత్తి అనేది తేడా అనేది ఎక్కువగా ఉంది. నెక్స్ట్, సంవత్సరానికి లభ్యతలో ఉన్నటువంటి ఆహార ధాన్యాలు is equal to సంవత్సరంలో ఆహార ధాన్యాల ఉత్పత్తి మైనస్ విత్తనము దాన వృధా ప్లస్ నికర దిగుమతులు మైనస్ ఎగుమతులు మైనస్ ప్రభుత్వ నిల్వలలో ఉన్నటువంటి తేడా, సంవత్సరం ముగిసే నాటికి ఉన్నటువంటి ఉన్న నిల్వలు మైనస్ సంవత్సరం ఆరంభం నాటికి ఉన్నటువంటి నిల్వలు. అంటే ఇక్కడ సంవత్సరానికి లభ్యత ఉన్న అంశాలు అంటే సంవత్సరానికి లభ్యతలో ఉన్నటువంటి ఆహార ధాన్యాలు తెలుసుకోవాలంటే దాని యొక్క సూత్రం ఏంటి సార్ అంటే సంవత్సరంలో ఆహార ఉత్పత్తి అంటే ఉత్పత్తి మైనస్ విత్తనము దానా వృధా ప్లస్ నికర దిగుమతులు, అంటే దిగుమతులు అంటే ఇక్కడ ఏంటి? సో దిగుమతులు ఎగుమతులు మైనస్ ప్రభుత్వ నిల్వలు ఉన్నటువంటి తేడా. అంటే తేడా అంటే ఏంటి ఇక్కడ? సంవత్సరంలో ముగిసిన నాటికి ఉన్నటువంటి నిల్వలు మైనస్ సంవత్సరం ఆరంభం నాటికి ఉన్నటువంటి నిల్వలను వీటిని తీసేయగా వచ్చేది సంవత్సరానికి లభ్యతలో ఉన్నటువంటి ఆహార ధాన్యాలు మొత్తము తెలుస్తాయి. సగటున ప్రతి వ్యక్తికి ప్రతిరోజు లభ్యత ఉన్నటువంటి ఆహారము ఒక ఆహార ధాన్యాలు మనం ఎలా తెలుసుకోవచ్చారంటే సంవత్సరానికి లభ్యత ఉన్నటువంటి ఆహారం, సంవత్సరానికి లభ్యతలో ఉన్నటువంటి ఆహార ధాన్యాలు లేదా జనాభా బై 365 డేస్ వేస్తాం. అంటే ఆ ఆహార ధాన్యాలు జనాభా డివైడెడ్ 365 డేస్ వేస్తే మనకు సగటున ప్రతి వ్యక్తికి ప్రతిరోజు లభ్యతలో ఉన్నటువంటి ఆహారం అనేది తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎలా తెలుస్తుంది? సంవత్సరానికి లభ్యతలో ఉన్నటువంటి ఆహార ధాన్యాలు సో జనాభా అంటే జనాభా డివైడెడ్ బై 365 డేస్ వేస్తే మనకు ఆ సగటున తెలుస్తూ ఉంటుంది. సో ఉత్పత్తి కాకుండా ఒక సంవత్సరంలో ఆహార ధాన్యాల లభ్యత అనేది పెంచడానికి దిగుమతులు కూడా ఒక మార్గమే. అంటే ఇక్కడ ఉత్పత్తి అంటే ఉత్పత్తిని పెంచడం, ఆహారాల ఉత్పత్తి పెంచడం. రెండోది ఏంటంటే మనం అవసరమైనప్పుడు ఏం చేసుకోవాలి, ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకోవడం కూడా ఒక మనకు ప్రధాన మార్గదర్శకంగా పనిచేస్తుంది. నెక్స్ట్ ఆహారం లభ్యతను పెంచడానికి ప్రభుత్వం నిల్వలను ఉపయోగించుకోవడం మరియు ముఖ్యమైనటువంటి మార్గం. ప్రభుత్వం ఏం చేస్తుంది? So food corporation of India కానీ మామూలుగా సో FCI ఏం చేస్తుంది అంటే ప్రభుత్వం ఏం చేస్తుంది, వివిధ ఆహార ధాన్యాలను కొనుగోలు చేసి వాటిని నిల్వలు చేస్తుంది. అంటే గోదాములలో ఏం చేస్తుంది, నిల్వలు చేస్తుంది, నిల్వ చేసేటువంటి అవకాశము ఉంటుంది. సో ఇక్కడ వంట నూనెలు కావచ్చు, ఆహార ధాన్యాలు, సో ముఖ్యంగా వంట నూనెలు, ఆహార ధాన్యాలు. సో వాటిని చూసుకున్నప్పుడు అంటే ఇందులో ప్రధాన ధాన్యాలు ఉంటాయి, చూద్దాం, ఇక్కడ చూద్దాం చూడండి. వీటిలో ప్రధాన ధాన్యాలు అంటే వరి, గోధుమ అనేది ప్రధాన ధాన్యాలు. నెక్స్ట్ చిరుధాన్యాలు, చిరుధాన్యాలు అనేది ప్రధాన భాగంగా ఉంటుంది. సో జొన్న, రాగులు, సజ్జలు, అంటే జొన్నలు, రాగులు, సజ్జలు అనేది చిరుధాన్యాలు అంటాం, చిరుధాన్యాలు. నెక్స్ట్ వంట నూనెలు అంటే వేరుశనగ, నువ్వులు, పామాయిల్, ఇవి ఏంటి సార్ అంటే వంట నూనెలు. ఇవన్నీ ఏంటి సార్ అంటే వంట నూనెలు. సో పప్పు దినుసులు ఏమొస్తాయి? మినుములు, కందులు, పెసర్లు అనేది. సో మనకు ఇక్కడ ఏం చేస్తారంటే పప్పు దినుసులు అడుగుతాడు. ఈ క్రింది వాళ్ళలో చిరుధాన్యాలు గుర్తించండి, జొన్నలు, రాగులు, సజ్జలు. వంట నూనెలు ఏంటి సార్ అంటే వేరుశనగ, నువ్వులు, సో పామాయిల్. ఓకేనా? అదేవిధంగా మనకి ఆల్రెడీ దీని మీద మనకు చాలా క్లియర్గా ఇచ్చింది. ఏం సార్ అంటే సో ఇక్కడ బియ్యము, గోధుమ, తెల్ల రంగు ఇష్టపడేటువంటి, అంటే ఇక్కడ తెల్ల రంగు ఇష్టపడేటువంటి వలస పాలకులతో సో జొన్న, రాగి, సజ్జ అనేటువంటి వాటి తృణధాన్యాలు అంటే ఏంటి, జొన్నలు, రాగులు, సజ్జలు అనేటువంటివి తృణధాన్యాలుగాను సో మనకు పేరు వచ్చింది. సో ప్రస్తుతం ఉన్నటువంటి వాటిలో పోషక ధాన్యాలుగాను సో వివరిస్తున్నారు. వేటిని పోషక ధాన్యాలు వివరిస్తున్నారు? ఈ చిరుధాన్యాలనే. ఈ చిరుధాన్యాలు అంటే జొన్నలు, రాగి, వీటిని అంటే వీటిని పోషక ధాన్యాలు అంటాం. పోషక ఏమంటాము? పోషక ధాన్యాలు, పోషక ధాన్యాలుగా పిలుస్తాం.
పోషక ధాన్యాలుగా పిలుస్తారు. ఓకేనా? వినియోగదారులు రకరకాల ఆహార పదార్థాలతో సమతుల్య అంటే ఇక్కడ ఏంటి, సమతుల్య లేదా సమతుల ఆహారాన్ని తీసుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు ప్రస్తుత కాలంలో. అంటే వాస్తవానికి ఇక్కడ తీసుకున్నప్పుడు పంటలు, ఆహార పంటలు, వాణిజ్య పంటలు అనేవి ప్రధానంగా మనకు రెండు రకాలుగా మనం వర్గీకరణ చేసుకోవచ్చు. సో ఇక్కడ ఆహార పంటల్లో ఏమొస్తాయి? ఆహార పంటల కింద తీసుకున్నప్పుడు ఆహార పంటలు అంటే మేజర్గా జొన్న, వరి, మొక్కజొన్న. సో జొన్న, వరి, మొక్కజొన్న, చెరకు, పప్పు ధాన్యాలు, ఓకేనా? సో వరి, జొన్న, చెరకు, పప్పు ధాన్యాలు ఇవన్నీ ఏం సారంటే ఆహార పంటల కింద వస్తాయి. ఆహార పంటలు ఇంకేం వస్తాయి మనకు? రాగులు, సజ్జలు కూడా, ఇవి కూడా రాగులు, సజ్జలు ఇవన్నీ ఏంటి సార్ అంటే రాగులు, సజ్జలు కూడా ఆహార పంటలు వస్తాయి. కానీ ప్రధాన ధాన్యాలు అంటే ఏంటి ఇక్కడ? ఇంకోటి ఆహార పంటల్లో గోధుమ కూడా మనకు ఆహార పంట వస్తుంది, గోధుమ. ఓకేనా? ఆహార పంటలు. కాబట్టి ఇందులో ప్రధాన ధాన్యాలు అడుగుతారు. ప్రధాన ధాన్యాలు వరి, గోధుమ అనేది ప్రధానంగా ఉండేవి. అందులో చిరుధాన్యాలు ఏంటంటే సో ఇక్కడ ఈ పోషక ధాన్యాలు అంటే వీటిని జొన్న, రాగులు, సజ్జలు అనేటివి సో చిరుధాన్యాల కింద వస్తాయి. వంట నూనెలు ఏం సార్ అంటే ఇక్కడ వేరుశనగ, నువ్వులు, పామాయిలు. మనకి ఇంకా వాణిజ్య పంటలు ఉంటాయి. ఏంటి? వాణిజ్య పంటలు. సో మరి వాణిజ్య పంటలు ఏంటి? వాణిజ్య పంటలు ఏంటి? వాణిజ్య. సో వాణిజ్య పంటలు ఏంటి సార్ అంటే ముఖ్యంగా చూసినప్పుడు సో ఇక్కడ వాణిజ్య అవసరాల కోసం అంటే నగదు అవసరాల కోసం పండించేటువంటి పంటలు. ఇక్కడ నగదు అవసరాల కోసం పండించినటువంటి ఏంటి సార్ అంటే నూనె గింజలు, ఓకేనా? నూనె గింజలు, పసుపు, నెక్స్ట్ పొగాకు, మిరప, ఓకేనా? ఇవన్నీ కూడా ఏంటి సార్ అంటే నూనె గింజలు, పసుపు, పొగాకు, మిరప అనేటి ఏంటి సార్ అంటే ఇక్కడ వాణిజ్య పంటల కింద వస్తాయి. ఏమొస్తాయి ఇవి? వాణిజ్య పంటల కింద వస్తాయి. అంటే ఇక్కడ వాణిజ్య అవసరాల కోసం, ముఖ్యంగా నగదు అవసరాల కోసం పండించేటువంటి పంటలు వాణిజ్య పంటలుగా తీసుకుంటాము. సో ఇది మనకు ఏం సార్ అంటే ఈ 10th లెసన్లో ఉన్నటువంటి సో పార్ట్ 1 తీసుకున్నాము. ఇంకా రిమైనింగ్ పార్ట్ అంతా కూడా ఇంకా కొన్ని అంశాలు ఉంటాయి, అది సెకండ్ పార్ట్లో మనము చెప్పుకునే ప్రయత్నం. Thank you to all.